Praise the Lord. నేను ఈ మధ్య స్వయం కృషి చెప్పుల షాప్ అనే బోర్డును చూశాను. అక్కడ ఆ బోర్డు పైన చిరంజీవి గారు చెప్పులు కుడుతూ ఉన్నటువంటి స్వయం కృషి సినిమాలో ఉన్న ఫోటో ఒకటి, ఇటు పక్కన నిజంగానే ఆ చెప్పుల కుట్టేటువంటి వ్యాపారి ఎవరైతే ఉన్నాడో అతడి ఫోటో మరొక వైపు పెట్టుకొని సంతోషంగా పనిచేస్తున్నాడు. అప్పుడు నాకు ఒక ఆలోచన కలిగింది. ఏంటి ఆలోచన అంటే, చెప్పులు కుట్టేటువంటి వాడు ఈ భారతదేశంలో అంటరాని వాడిగాను, ఒక మాదిగగాను, ఇంకా తక్కువ కులం వాడిగా చూస్తే, అదే చెప్పులు కుట్టేటువంటి ఒక వ్యక్తి అమెరికా దేశమునకు 16వ ప్రెసిడెంట్ అయినటువంటి అబ్రహాం లింకన్గా అయ్యాడు కదా. ఒక చెప్పులు కుట్టుకునేటువంటి వ్యక్తి అక్కడ ఆ దేశంలో ఒక ప్రెసిడెంట్గా అయ్యాడు అని అంటే దానికి కారణం ఏంటో మీకు చెప్పమంటారా? abraham Lincoln గారి యొక్క తల్లి చాలా మంచి భక్తి పరురాలు. అయితే అంత చాలా భక్తితో పెంచింది, దేవుడు భయభక్తులతో పెంచింది. ఒకనాడు ప్రెసిడెంట్ అయినటువంటి abraham Lincoln గారిని ఒక పెద్ద వ్యక్తి లేచి, మీ నాన్న చెప్పులు కుట్టుకునేటువంటి వాడు అన్న సంగతి మర్చిపోయావా? నా చెప్పులు, నా షూలు కూడా కుట్టింది మీ నాన్నే. ఏదో నీ అదృష్టం బాగుండి ఈ రోజున ప్రెసిడెంట్ అయ్యావు, అంతే తేడా అని అన్నాడంట. ఆ మాటకు వెంటనే abraham Lincoln గారు, మా నాన్న ఇక్కడ కూర్చున్నట్టు అనేక మందికి షూలు కుట్టినవాడు, చాలా చక్కగా కుడతాడు, అదే కుట్టడం నాకు కూడా నేర్పించాడు. ఒకవేళ మీ షూలు కానీ చెప్పులు కానీ మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా కానీ చిరిగిపోయినా పాడైపోయినా నా దగ్గర తీసుకురండి, నేను ఉచితంగా కుట్టి పెడతాను. ఈరోజు మా నాన్నను గుర్తు చేసినందుకు నిజంగా నీకు నా నిండు కృతజ్ఞతలు అని చెప్పనని ఆ సమయంలో తగ్గించుకున్నాడట. వాస్తవంగా అతడు ఏమని చేయగలడు, కానీ చేయలేదు, తగ్గించుకున్నాడు. ఆ తగ్గింపు జీవితమే అబ్రహాం లింకన్కి అతడి జీవితంలో అదొక గొప్ప ఆశీర్వాదం. ఈరోజు తను తగ్గించుకున్నాడు కాబట్టి దేవుడు అతన్ని అంత గొప్పగా ఆశీర్వదించాడు. ఈరోజు మనం కూడా తగ్గించుకున్నట్లయితే మనం కూడా ఆశీర్వదించబడతాం.